నేడు భారతదేశ వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా శాసనసభకు ఎన్నికలు జరుగుతున్నాయి. రాజకీయ పార్టీలు ఒకనాడు సైద్ధాంతిక బలంతో, పార్టీ నిర్మాణంతో లక్షలాది మంది సభ్యులు కలిగి గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కమిటీలు ఏర్పడి, కమిటీల్లో అంతర్గత చర్చలు జరుగుతూ, అంతర్గత ప్రజాస్వామ్యం కొనసాగుతూ ముందుకెళ్తుండేవి. కానీ రాను రాను రాజకీయ పార్టీల్లో వాటి మధ్య ఉండాల్సిన సైద్ధాంతిక వైవిధ్యాలు, విభేదాలు తగ్గిపోతున్నాయి. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు కుటుంబ పార్టీలుగా మారిపోతున్నాయి. బలమైన ఆర్థికంగా బలమైన శక్తులు పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. పార్టీ అధినేత చుట్టూ పార్టీ నిర్మించబడుతూ ఉంది. ఆ అధినేత ఆదేశాలకు అనుగుణంగా ఆయన ఏం చెప్తే అది అమలు చేసే విధంగా మిగతా నాయకులు కొనసాగుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికలను మనం పరిశీలిస్తే గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈ రాష్ట్రంలో డబ్బు పాత్ర పెరిగింది. దాదాపు 1500 రూపాయల నుంచి 4000 రూపాయల దాకా ఒక ఓటర్కి ఒక ప్రధాన రాజకీయ పార్టీ అభ్యర్థి ఖర్చు పెడుతున్న పరిస్థితి. ఆ విధంగా 2-3 పార్టీలు ఓటర్కి డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఓటరు ఆ డబ్బు తీసుకున్న 2-3 పార్టీల్లో ఏదో పార్టీకి ఓటేస్తున్నాడు. కానీ డబ్బు ఇవ్వని అనేక మంది మంచి వ్యక్తులు, ఇండిపెండెంట్గా నుంచున్న వాళ్ళు, మంచి ఆశయాలు ఉన్న వాళ్ళు, వారికి మాత్రం డిపాజిట్ రావటం లేదు. చాలామంది అంటుంటారు, డబ్బులు ఎంత ఇచ్చినా తీసుకోండి, తప్పులేదు, కానీ మీకు నచ్చిన వారికి ఓటేయండి అని. కానీ ఇక్కడ నచ్చిన వారికి ఓటేయటం లేదు, డబ్బులు ఇచ్చిన వారిలో ఒకరికి ఓటేస్తున్న పరిస్థితి. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఇక రాబోయే కాలంలో సామాన్య మానవుడు ఎవరు, సేవా తత్పరత గలవాళ్ళు, సమస్యలపై అవగాహన ఉన్నవాళ్ళు, అనేక ప్రజా సమస్యలపై ఉద్యమించే వాళ్ళు, వీరెవరూ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచే అవకాశం కోల్పోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఒక 1000 కుటుంబాలు ఈ రాజకీయ బరిలో, ఎన్నికల బరిలో కొనసాగుతూ ఉన్నారు. పార్లమెంట్ సభ్యులకైతే, లోక్సభ సభ్యులకైతే ఒక 100 కుటుంబాలకు మించి లేవు. శాసనసభ అభ్యర్థులుగా ఒక 500-600 కుటుంబాలు పోటీ పడుతూ ఉన్నాయి. మొత్తం మీద ఒక 1000 కుటుంబాల మధ్య మాత్రమే పోటీ కొనసాగుతూ ఉంది.
దాదాపు 4,10,00,000 ఓటర్లు ఉన్న ఈ రాష్ట్రంలో, 5 కోట్ల పైగా ఉన్న జనాభా ఉన్న ఈ రాష్ట్రంలో కేవలం 1000 కుటుంబాలు మాత్రమే పోటీ పడుతున్నాయి. మిగతా కుటుంబాలు ఆ పోటీలో ఉండలేకపోతున్నాయి. కారణం, ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కనీసం 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఒక ఎంపీ అభ్యర్థి 100 కోట్ల నుంచి 200 కోట్ల దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంత ఖర్చు పెట్టగలిగిన కుటుంబాలు ఈ రాష్ట్రంలో 1000కి మించి లేవు. ఒకనాడు రాజకీయ పార్టీలు బహిరంగ సభలు జరిపినా, పాదయాత్రలు చేసినా, లేక ప్రచార కార్యక్రమాలు నిర్వహించినా ఇవన్నీ ఆయా పార్టీల యొక్క కార్యకర్తలు, క్రియాశీలక సభ్యులు వారు ప్రధాన పాత్ర పోషించేవారు. ఈరోజు అధికారం కోసం పోటీ పడుతున్న ప్రధాన పార్టీలకి ఒక్కొక్క బహిరంగ సభ జరపాలంటే 2.5 కోట్ల రూపాయలు పైగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. ఆ సభకి పెద్ద ఎత్తున ప్రజల్ని తరలించడానికి వాహనాలు, బిర్యానీ ప్యాకెట్స్, మద్యం, వీటన్నిటితో పాటు 300 రూపాయల నుంచి 500 రూపాయల దాకా నగదు పారితోషికం ఇస్తున్న పరిస్థితి. ప్రచార కార్యక్రమంలో ఇళ్ల చుట్టూ తిరిగి ప్రచారం చేసే కార్యక్రమంలో కూడా ప్రజలు పాల్గొనాలంటే వారికి 2 గంటల సేపు పాల్గొన్నందుకు 300 నుంచి 400 రూపాయల దాకా ఇస్తున్న పరిస్థితి. ఇలాంటి లెక్కలన్నీ పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జరుగుతున్న శాసనసభ ఎన్నికల్లో సుమారు 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న పరిస్థితి. ఇంత డబ్బు ఖర్చు పెట్టిన అభ్యర్థులు రేపు గెలిచిన తర్వాత మరలా డబ్బు రాబట్టుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. సహజ వనరులను దోచుకుంటారు. అది మట్టి కావచ్చు, ఇసుక కావచ్చు, మైనింగ్ కావచ్చు, రకరకాల దోపిడీని కొనసాగించి ఆ డబ్బు రాబట్టుకోవటం, మళ్ళా భవిష్యత్ ఎన్నికలకి కావాల్సిన డబ్బుని సమీకరించడం జరుగుతుంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మంచి వ్యక్తులు పరిపాలనలోకి రాలేరు, మంచి వ్యక్తులు గెలవలేరు. ఈ రాజకీయ అవినీతి పైన పెద్ద ఎత్తున పోరాటానికి పౌర సంస్థలన్నీ సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే రాజకీయ అవినీతిని అరికట్టగలుగుతామో అప్పుడు ఇంత పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టడానికి ఏ కుటుంబం ముందుకు రాదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వేలాది కోట్ల రూపాయలు రకరకాల పేర్లతో సంపాదిస్తున్నారు. ఇసుక పేరుతో కొంత, మైనింగ్తో కొంత, గనులు, కొండలు, మట్టి, లిక్కరు, డ్రగ్స్, గంజాయి ఇట్లా విభిన్న రూపాల్లో సంపాదిస్తూ ప్రజల్ని బలహీనులుగా మారుస్తున్నారు. ప్రజల్ని మత్తు పానీయాల్లో ఉంచుతున్నారు. వీరు మాత్రం వేలాది కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఎన్నికల బరిలో పోటీకి సిద్ధమవుతా ఉన్నారు. ఈ పరిస్థితి మారటానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పౌర సంస్థలన్నీ ఏకం కావాలి. ఆంధ్రప్రదేశ్లో మంచి కోసం తప్పించే వ్యక్తులు, శక్తులు, ప్రజా సంఘాలు అందరూ ఐక్యమై భవిష్యత్తులో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ సంస్కృతిని తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రత్యామ్నాయ రాజకీయ సంస్కృతి డబ్బులు, కులము, మతము, మద్యము ఇలాంటి ప్రలోభాలకి అతీతంగా సమస్యలపై అవగాహన ఉండి పరిష్కార మార్గం కోసం నిరంతరం అధ్యయనం చేసే మేధావులు, మంచి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చేటట్టుగా కృషి జరగాలి. అలాంటి కృషి జరగకపోతే ఆంధ్రప్రదేశ్ అంధకారంలోకి పోయే పరిస్థితి ఉంది. రాజకీయాల్లో గతంలో చాలా నిజాయితీగా పనిచేసేవాడు. కానీ ఈరోజు రాజకీయ నేతలు ఎవరు ఎక్కువ బూతులు తిడితే, ఎవరు ఎక్కువ ఘర్షణ చేస్తే, ఎవరు ఎక్కువ దోపిడీ చేస్తే వారిని గౌరవిస్తున్న పరిస్థితి. ఎవరు ఎక్కువ వేలాది కోట్ల రూపాయలు సంపాదిస్తే వాళ్ళకి కటౌట్స్, బ్యానర్లు, వాళ్ళకి స్వాగత బ్యానర్లు, తోరణాలు కనపడతా ఉంటాయి. ఈ సమాజంలో అవినీతి పరుల్ని అసహించుకునే పరిస్థితి ప్రజల్లో రావాలి. అవినీతి పరులు బయటకు వస్తే ప్రజలు చేదరించే పరిస్థితి రావాలని కోరుకుంటున్నాం. Jana chaitanya vedika ఈ పాత్రని పోషిస్తుంది. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్న మంచి వ్యక్తుల సమూహాన్ని ఒక చోట చేర్చి ప్రత్యామ్నాయ రాజకీయ సంస్కృతి కోసం కృషి చేస్తాం.